ప్రేమ నర్మదా ప్లాన్లో అడ్డంగా దొరికిపోయి నిజం బయటపెట్టిన శ్రీవల్లి. ఇంతకు ఏం జరిగింది? అసలు ప్రేమ నర్మదా ఏం ప్లాన్ చేశారు? మరి అడ్డంగా శ్రీవల్లి దొరికిపోవడం ఏంటి? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. మొత్తానికైతే ఇంకా నర్మదా ప్రేమ ఇద్దరు కూడా వల్లిని ఫుల్గా టార్గెట్ చేసేస్తారు. ఎందుకంటే వల్లి అసలు చదువుకుందా లేదా, ఎంఏ సర్టిఫికెట్ కోసం ఇంత నాటకాలు ఆడుతున్నారంటే నిజంగా చదువుకోలేదేమో, ఆ విషయం బయట పెట్టాలి కదా, చదువుకుందా లేదన్న విషయం తెలియాలి, క్లారిటీ రావాలి అన్న ఉద్దేశంతో ఇంకా వాళ్ళు అనుకుంటారు. వాళ్ళు అనుకునేసరికి ఇంకా ఈ వల్లి ఈ వల్లి అంతకుమించి తెలివై పెద్ద తెలివితేటలు ఉపయోగించి తన తల్లికి చెప్పేసరికి ఆ ఎంఏ సర్టిఫికెట్ ఎక్కడో పోయింది అని చెప్పి పెద్ద తెలివితేటలుగా ఇంటికొచ్చి చెప్తుంది. సర్టిఫికెట్స్ పోతే సర్టిఫికెట్లు రాకుండా ఉంటాయా? డూప్లికేట్ సర్టిఫికెట్ అప్లై చెయ్యొచ్చు పిన్ని గారు, తను ఏ యూనివర్సిటీయో ఏ కాలేజీయో ఏ బ్యాచో చెప్తే మేము ఆన్లైన్లో అప్లై చేస్తాము, వాళ్ళే మనకి సర్టిఫికెట్ పంపిస్తారు అని చెప్పనేసరికి అచ్చిబాబో ఏంటిది, సర్టిఫికెట్ ఎక్కడి నుంచి పంపిస్తారు, ఇప్పుడు ఈ విషయం ఎలా డీల్ చేయాలి అని కంగారు పడుతూ ఉండగా, మీకెందుకులే అమ్మాయి, తను చదివిన కాలేజీ మాస్టారు మాకు బాగా తెలుసు, ఆయన దగ్గరికి వెళ్ళి మేము ఆయనతో చెప్పి సర్టిఫికెట్లు తెప్పిస్తాము, వెళ్ళొస్తానన్నయ్య గారు అని చెప్పనేసరికి ఆ సర్టిఫికెట్ ఏదో త్వరగా చెప్పి తెప్పించండి, వల్లి కూడా జాబుకి వెళ్తూ ఉంటే చూసి సంతోషపడాలని కోరుకుంటున్నాను అని చెప్పి ఇంకా రామరాజు చెప్తాడు. చెప్పేసేసరికి అచ్చిబాబోయ్ అనుకుంటూ గదిలోకి వెళ్ళిపోతుంది. అక్క సర్టిఫికెట్ అంట కొంచెం తొందరగా తెప్పించేస్తే మేము ఆన్లైన్లో సెర్చ్ చేసి మంచి జాబు వెతికేస్తాము, అప్పుడు నీకు మంచి చక్కటి జాబు వచ్చేస్తుంది, నర్మదక్క జాబ్కి వెళ్ళినట్టే నువ్వు కూడా జాబ్కి వెళ్ళొచ్చు అంటూ ఇంకా మళ్ళీ మా సారీ ప్రేమ మాట్లాడడంతో గుండె గులాబ్ జామ్ అయినట్టుగా కంగారుగా గదిలోకి వెళ్ళిపోతుంది. ఏదో అక్కడ తప్పించుకున్నాము, ఒక నెల రోజులు, రెండు నెలలు, మూడు నెలలు ఇలాగే సాగదీస్తే ఆ తర్వాత మర్చిపోతారు కదా అని అనుకుంటుంది వల్లి. కానీ వల్లికి తెలియని విషయం ఏంటంటే తనకు ప్రమాదం బుల్డోజర్ దగ్గరలోనే ఉంది అని తెలుసుకోలేకపోతుంది. ఇంకా ఎప్పుడు ఉదయాన్నే వెళ్ళి మధ్యాహ్నం లంచ్కి రావడం వెళ్ళడం ఇదే చేస్తూ ఉంటారు కదా. ఇద్దరు కూడా భోజనానికి వస్తూ ఉండగా కరెక్ట్గా యముడుకు మొగుడు అన్నట్టుగా వల్లికి ఎవడో యమకింకరుడు వస్తున్నట్టుగా రామరాజుకి ఒక ఇంగ్లీషోడు ఫోన్ చేస్తాడు. ఫోన్ చేసి ఇంగ్లీష్లో మాట్లాడుతూ ఉంటాడు. బయట చూస్తే ఎవ్వరూ ఉండరు, వల్లి మాత్రమే బట్టలు ఆరబెట్టుకుంటూ ఉంటుంది. తెలుగులో మాట్లాడవయ్యా అని చెప్పనేసరికి లేదు లేదు నోల్ని ఇంగ్లీష్ అని చెప్పాను కానీ ఒక్క నిమిషం ఉండు అమ్మా వల్లి అని చెప్పాను కానీ మామయ్య గారండి అని చెప్పాను కానీ నా కోడలు ఎంఏ ఇంగ్లీష్ చదివింది, తను పిలిపిస్తా పిలుస్తాను అని చెప్పనేసరికి అచ్చుబాబు ఏంటి నాకు ఎంత రో చెడ్డ రోజులు ఎంత తొందరగా వచ్చేస్తున్నాయి, అనుకుంటూ కంగారు పడుతూనే అడుగులు అడుగు వేసుకుంటూ తొందరగా రామ్మా, ఇక్కడ ఫోన్లో ఎవడో ఎదురు చూస్తున్నారు కదా, తొందరగా వచ్చి మాట్లాడు అని చెప్పనేసరికి ఇంకా వల్లి ఫోన్ తీసుకుంటుంది. తీసుకునేసరికి అప్పుడే ప్రేమ నర్మద ఇద్దరు మెట్లు దిక్కుంటూ లోపల నుంచి బయటకు వస్తారు. ఫోన్ చెవి దగ్గర పెట్టుకుని ఆ యా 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 అని చెప్పనేసరికి వాడు ఏదో మాట్లాడుతుంటాడు. చాటుకి వెళ్ళి ఒరే సచ్చినోడా కొంచెం తెలుగులో మాట్లాడరా అని చెప్పి తిట్టుకుంటుండగానే ప్రేమ గమనించి ఇల్లు కూడా గమనిస్తున్నారు కదా, గమనించేసరికి ఫోన్ కాస్త లాక్కుని ఇంకా వాడితో ఇంగ్లీష్ మాట్లాడుతూ ఉంటుంది. మాట్లాడుతుండేసరికి తిరుపతి, రామరాజు, నర్మదా అందరూ అలా చూస్తూ ఉంటారు. చూస్తుండేసరికి ఏం కాదు మామయ్య, కస్టమర్ కేర్ నుంచి కాల్ వచ్చిందంతే, ఏం కాదు, మీ సిమ్కి బ్యాలెన్స్ అయిపోతుందంట, బ్యాలెన్స్ వేయించుకోమని ఆఫర్స్ ఉన్నాయని చెప్తున్నారు అంతే, అంతకు మించి ఏమీ లేదు మామయ్య అని చెప్పనేసరికి అవును ఇంగ్లీష్ అంటే ఇలా కదా మాట్లాడాలి, నువ్వేంటమ్మాయి ఎంఏ ఇంగ్లీష్ చదివాను అని చెప్పావు, యా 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 అంటూ మాట్లాడతావేంటి, నువ్వు నిజంగా ఎంఏ ఇంగ్లీష్ చదివావా లేదా అంటూ తిరుపతి అడిగేసరికి అచ్చిబాబో ఏంటి తింగరోడు ఇలా అడిగాడు అని చెప్పాను. కానీ అవును వల్లి నువ్వేంటి అలా మాట్లాడుతున్నావు, ప్రేమ చూడు ఎంత స్పష్టంగా ఇంగ్లీష్లో మాట్లాడిందో, నువ్వు అలానే కదా మాట్లాడాలి అని చెప్పనేసరికి నర్ వల్లి అక్క ఒక్కసారి నువ్వు ప్రేమతో మాట్లాడి ఇంగ్లీష్లోని, ఇప్పుడు ప్రేమ మాట్లాడింది కదా అని చెప్పాను. కానీ అది అది ప్రే ప్రేమతోనా, ప్రేమతో ఎందుకు అని చెప్పాను. కానీ మాట్లాడమ్మాయి అని చెప్పనేసరికి ఏమీ లేదులే మామయ్య, ప్రేమతో ఎందుకులే అని చెప్పి అని చెప్పాను. కానీ ఈలోపు ఫోన్ వస్తుంది. ఫోన్ వచ్చేసరికి మామయ్య ఫోన్ వచ్చింది తర్వాత మాట్లాడతాను అంటూ ఫోన్ పట్టుకుని లోపలికి పరుగులు పెట్టుకుంటూ వెళ్ళిపోతుంది. ఏంటో ఈ అమ్మాయి అని చెప్పి ఇద్దరు లోపలికి వెళ్ళిపోతారు. ఇద్దరికి అనుమానం స్టార్ట్ అయిపోతుంది. అక్క నో డౌట్ కన్ఫామ్ తను ఎంఏ ఇంగ్లీష్ చదవలేదు, తనకు అసలు ఇంగ్లీష్ చదవడమే రాదు, మాట్లాడడం కూడా రాదు, తను ఏ సెవెంతో ఎయిత్తో చదువుంటుంది నాకు తెలిసి. ఇన్ని రోజులు భాష అది చూసి పల్లెటూరు అనుకున్నాం కానీ అసలు చదివే లేనిది మొద్దు ఎలా మాట్లాడుతుంది, ఇలా మాట్లాడకపోతేను అని చెప్పి అనుకుంటారు. ఇప్పుడు ఏం చేద్దాము అని చెప్పాను కానీ తన నోటి వెంటే నిజాన్ని బయట పెట్టించాలక్క అని చెప్పనేసరికి ఎలా ప్రేమ అని చెప్పాను. కానీ ఎలా రాక్క నేను ఒక ప్లాన్ చెప్తాను అని చెప్పి ఇంకా చెవు దగ్గర పెట్టుకునేసరికి ప్రేమ ప్లాన్ చెప్తుంది. వావ్ సూపర్ ప్రేమ, ఈ ఒక్క ప్లాన్తో వల్లి అక్క నోట్లోంచి ముత్యాలు రాలినట్టుగా తను చదువుకోలేదన్న విషయం బయటపడుతుంది. నువ్వు రేపు ఉదయం వెళ్తావు కదక్క, అక్కడ నేను చెప్పినట్టు చేసుకుని తీసుకురా అని చెప్పనేసరికి సరే ప్రేమ అని చెప్పి ఇంకా ఆ రోజు నైట్ ఇద్దరు కూడా చాలా సంతోషంగా ఉంటారు. ఏంటి కోడలి పిల్లలు ఇద్దరూ ఓతగా సంబరంగా సంతోషపడుతున్నారు అని చెప్పాను. కానీ మీ అగ్గిపుల్ల కోడలు ఎంఏ ఇంగ్లీష్ చదివాను అని చెప్పింది కదా, మీరు ఏ పని చేయడానికి పనికి రారని తనే ఇంటి పట్టు నుండి పనులు చేస్తాను అని చెప్పింది కదా, దాని గురించి మాట్లాడుకుంటున్నాము అని చెప్పాను. కానీ ఏంటే ఇలా మాట్లాడుతున్నారు, తను ఎంఏ ఇంగ్లీష్ చదివానని జాబ్కి వెళ్ళమని మీ మామయ్య గారు కూడా చెప్పారు కదా అనగానే, ఓ జాబ్కా, సరే సరే అయితే మీ అగ్గిపుల్ల కోడలు రేపు నుంచి జాబ్కి వెళ్తుందనమాట, మనం ప్రశాంతంగా ఉండొచ్చు ప్రేమ, అగ్గిపుల్ల కోడలు లేకపోతే హ్యాపీగా ఉండొచ్చు, ఆవిడ గారు కనుక ఉంటే మనల్ని ప్రశాంతంగా ఉండనివ్వకపోగా ఏదో ఒక లంకెలు పెట్టడం, మామయ్య గారి దగ్గర ఇరికించడం చేస్తూ ఉంటుంది. ఇప్పుడు మనం ప్రశాంతంగా ఉండొచ్చు, తను జాబ్కి వెళ్ళిపోతే అని చెప్పాను. కానీ అవునక్క నువ్వే ఏదో ఒక జాబ్ చూసి పెట్టు, పాపం తనకు ఎంఏ ఇంగ్లీష్ సర్టిఫికెట్లు ఆన్లైన్లో అప్లై చేయాలి, నువ్వు చెప్తే తను ఎంఏ ఇంగ్లీష్ చదివిందని చెప్తే నమ్ముతారు కదా, సో ఆ రకంగా జాబ్ ఏమన్నా తీసుకురావచ్చు కదా అనగానే, అవునే అమ్మాయి, ఏ అగ్గిపుల్ల కోడలు అగ్గిపుల్ల కోడలు అంటున్నావు, తను నీ తోటి కోడలు కదా, ఆ మాత్రం సహాయం చేయలేవా ఏంటి అంటూ మాట్లాడేసరికి సరే సరే అంటూ నర్మద కాస్త చెప్తుంది. ఎందుకంటే అక్కడ బుజ్జమ్మకు చెప్పే చేశాము అని చెప్పడం కోసం. మరుసటి రోజు ఉదయాన్నే బయలుదేరుతుంది నర్మద. గుర్తుంది కదక్క చెప్పిందంతా అనగానే ఖచ్చితంగా గుర్తుంది అని చెప్పనేసరికి గుర్తుందని చెప్పి ఇంకా ఆఫీస్కి వెళ్ళిపోయి ప్రేమ చెప్పిందంతా కూడా టైప్ చేసి సాయంత్రానికల్లా లెటర్ తెచ్చేసాను ప్రేమ అని చెప్పాను. కానీ ఇప్పుడు ఏదో మామయ్య గారు కొంచెం సీరియస్గా ఉన్నారక్క, మామయ్య గారు నార్మల్గా ఉన్నప్పుడే ఇది ఇవ్వాలి అనగానే లేదు లేదు ప్రేమ, మామయ్య గారు సీరియస్గా ఉన్నప్పుడే బీపీ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఆ టైంలో ఖచ్చితంగా వల్లి అడ్డంగా దొరికిపోతుంది, నిజాలన్నీ కక్కేస్తుంది అని చెప్పాను. కానీ అవునక్క నిజమే అని చెప్పి ఇక్కడ కొంచెం సేపు ఆగుదాము అని చెప్పి ఇద్దరు కొంచెం సేపు ఆగుతారు. ఆగిన తర్వాత మామయ్య గారండి మీరు వల్లి అక్కను జాబ్ చేయమని చెప్పారు కదండి అని చెప్పాను. కానీ అవును జాబ్ చేయమని చెప్పాను, మరి ఇప్పుడు ఏమైంది అని చెప్పాను. కానీ అది కాదండి, వల్లి అక్కను జాబ్ చేయమన్నారు కాబట్టి నర్మదక్క వల్లి అక్కకు మంచి జాబ్ చూసింది అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. షాక్ అయిపోయేసరికి ఏం మాట్లాడుతున్నావు, నిజంగా చూసావా నర్మదా అని చెప్పాను. కానీ అవును మామయ్య గారు, మా ఫ్రెండ్ వాళ్ళ తెలిసిన వాళ్ళు కాలేజీ ఉంటే అందులో ఇంగ్లీష్ లెక్చరర్ పదవి ఖాళీగా ఉందంట. నేను అడిగితే ఓకే అంది. సర్టిఫికెట్స్ కావాలి అని అడిగింది. కానీ సర్టిఫికెట్స్ లేవే, మిస్ అయ్యాయి అని చెప్పాను. ఏం పర్వాలేదు, నువ్వు చెప్తున్నావు కదా ఎంఏ ఇంగ్లీష్ అని, నేను ఇంటర్వ్యూ తీసుకోవాలనుకుంటున్నాను, కానీ నువ్వు చెప్తున్నావు కాబట్టి ఇంటర్వ్యూ తీసుకోను అని చెప్పి అపాయింట్మెంట్ ఆర్డర్ ఇచ్చేసింది మామయ్య. ఇదిగోండి నెలకి యాభై వేల రూపాయలు జీతం అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. అంటే వల్లికి యాభై వేల రూపాయలు జీతమా? వల్లి అక్క, నాకు ఎప్పుడైనా డబ్బులు లేనప్పుడు పాకెట్ మనీకి నువ్వు ఇస్తూ ఉండు అంటూ ప్రేమ వెటకారిస్తుంది. ఇటు నర్మద కూడా వెటకారిస్తుంది. ఇచ్చేసరికి ఇదిగోండి మామయ్య గారు, మీ చేతుల్లో పెడుతున్నాము, మీ చేతుల మీదుగా వల్లి అక్క చేతిలో పెట్టండి. మీరే కదా వల్లి అక్కను జాబ్కి వెళ్ళడానికి పర్మిషన్ ఇచ్చింది, మీ పర్మిషన్ కోసమే కదా వల్లి అక్క అంతలా ఎదురు చూసింది, అందుకే మీ చేతుల్లో పెడుతున్నాను. ఈ జాబ్ లెటరు ఇచ్చేసండి. ఈవేళ శుక్రవారం కదా, సోమవారం నుంచి కాలేజీలో జాయిన్ అవ్వాలి. తను ఉదయాన్నే రెడీ అయిపోతే నేను తీసుకువెళ్ళి వల్లి అక్కని జాబ్లో జాయిన్ చేసేసి నేను అటు ఆఫీస్కి వెళ్ళిపోతాను అని చెప్పనేసరికి సరేనమ్మా అమ్మ వల్లి అని చెప్పాను కానీ ఏంటండి అది అని చెప్పాను కానీ నీకేం తెలుసే, నీకేం తెలుసు, ఓ వంగని మరీ చూసేస్తున్నావు అనగానే అపాయింట్మెంట్ లెటర్ అన్నది కదా ఎలా ఉంటుంది అని అని చెప్పాను కానీ ఎలా ఉంటుంది, ఇంగ్లీష్లో ఉంటుంది, నీకేమన్నా తెలుసా ఏంటి అని చెప్పనేసరికి అంటే అన్నానంటారు కానీ ఇంగ్లీష్ నేర్చుకోవడం ఏమన్నా పెద్ద గొప్ప విద్య ఏంటి అని చెప్పాను కానీ యా యా అని చెప్పాను కానీ అదేనక్క ఇంగ్లీషు అని చెప్పనేసరికి నోర్మీరా తిరుపతి, నా చిన్న కోడలు ప్రేమ నర్మదా ఉన్నారు కదా, పైగా నా పెద్ద కోడలు వల్లి కూడా ఉంది, వీళ్ళ ముగ్గురితో మూడు గంటలు ట్యూషన్ చెప్పించుకుని నేను ఇంగ్లీష్ ఈజీగా నేర్చేసుకుంటాను, అప్పుడు అందరితో నేను ఇంగ్లీష్లోనే టాకింగు, ఇంగ్లీష్లోనే ఈటింగు అని చెప్పనేసరికి అలాగే అత్తయ్య ఖచ్చితంగా నేర్చుకుందిరు కానీ వల్లి అక్క జాబ్కి వెళ్ళడం స్టార్ట్ అయిన తర్వాత అప్పుడు నేర్చుకుంది కానీ అని చెప్పనేసరికి వల్లి ఇంకా రావడం లేదేంటి అని చెప్పి పిలుస్తారు. పిలిచేసరికి వల్లి ఈ బయట వీళ్ళ మాటలన్నీ కూడా వింటుంది. విని ఎక్కడ బయటకు వస్తే ఇరుక్కుంటానా అని లోపలే ఉంటుంది. ఒరే తిరుపతి, వల్లిని పిలుచుకురా వెళ్ళి అని చెప్పాను కానీ అలాగే బాబా, అమ్మ వల్లి అమ్మ వల్లి అని చెప్పి తలుపు కొడతాడు. హా బాబాయ్ అని చెప్పాను కానీ మీ మామయ్య గారు పిలుస్తున్నారు రామ్మ అని చెప్పాను కానీ అలాగే బాబాయ్ అని చెప్పి వల్లి కాస్త వస్తుంది. వచ్చేసరికి ఏంటి మామయ్య గారండి అని చెప్పాను కానీ అదేనమ్మా నువ్వు ఎంఏ ఇంగ్లీష్ చదివావు కదా, ఎంఏ ఇంగ్లీష్ సర్టిఫికెట్ పోయింది అని చెప్పావు కదా, అందుకని ప్రేమ తన ఫ్రెండు వాళ్ళ తెలిసిన వాళ్ళ కాలేజీలో ఎక్కడో ఇంగ్లీష్ లెక్చరర్గా నీకు పదవి నీకు పోస్ట్ వచ్చింది, ఇదిగో అపాయింట్మెంట్ లెటరు, సోమవారమే కాలేజీకి వెళ్ళాలంట, నువ్వు సోమవారం ఉదయాన్నే రెడీ అయిపోతే ప్రే నర్మద కాస్త ఉదయం ఉదయం తీసుకుని వెళ్ళి నిన్ను జాబ్లో జాయిన్ చేసి తను ఆఫీస్కి వెళ్తాను అని చెప్పింది. ఇదిగో అపాయింట్మెంట్ లెటరు, నెలకు యాభై వేల రూపాయలు జీతం. ఇందాక మాట్లాడుతుంటే యాభై వేలు అనగానే సడన్గా లోపలికి వెళ్ళిపోయేవేంటమ్మా అని చెప్పనేసరికి, ఏమీ లేదు మామయ్య గారు, ఫోన్ ఏదో వచ్చినట్టు అనిపించింది అందుకే లోపలికి వచ్చేసాను అని చెప్పి మాట్లాడుతుంది. మాట్లాడేసరికి అవునా సరే అని చెప్పి ఇదిగో అమ్మ లెటరు అని చెప్పి లెటర్ని కాస్త చేతిలో పెట్టడంతో ఒక్కసారిగా లెటర్ని చూడడంతో ఇంకా నా బతుకు బస్టాండ్ అయిపోయింది. సోమవారం నాడు పొద్దు పొద్దుటే తిట్లు తినడం ఎందుకు, ఇప్పుడు నిజాన్ని ఒప్పేసుకుంటే ఏ గొడవ ఉండదు కదా అని చెప్పనేసరికి అనుకుని మామయ్య గారండి అని చెప్పాను కానీ ఏంటి వల్లి అని చెప్పాను కానీ నేను మీతో ఒక విషయం గురించి మాట్లాడాలి మామయ్య గారండి అని చెప్పనేసరికి విషయం గురించి మాట్లాడాలా, ఏంటా విషయం అని చెప్పాను కానీ అది అది అని చెప్పాను కానీ ఏంటి వల్లి అక్క దేని గురించి మాట్లాడాలి? ఓహో నీకొచ్చే యాభై వేల రూపాయల జీతమును మామయ్య గారికి ఇవ్వకుండా మీ పుట్టింటోళ్ళకి ఇస్తాను అని చెప్తున్నావా, దానికి మామయ్య గారు ఏమీ అభ్యంతరం పెట్టరు అని చెప్పాను కానీ ఏం అవసరం లేదమ్మ వాళ్ళి, మీ అమ్మ వాళ్ళకి ఏమన్నా అప్పులుంటే తీర్చుకోమని చెప్పు, కొన్నాళ్లే కదా నువ్వు ఇచ్చేది, తర్వాత ఇంట్లోకి కదా ఏదో ఒక వస్తువు నువ్వు కొనుక్కుంటావు కదా, పర్వాలేదు పట్టుకెళ్ళమని చెప్పు అని చెప్పనేసరికి సరే అని అందరూ కూడా అనుకుంటారు. అనుకునేసరికి అది కాదు మామయ్య గారండి మీకు మీకు అని చెప్పాను కానీ చెప్పు వల్లి, అసలు నాకు ఏ విషయం చెప్పాలని అనుకుంటున్నావు, ఎందుకు చెప్పాలని అనుకుంటున్నావు, ఏ కారణం చేత చెప్పాలనుకుంటున్నావు అని చెప్పాను కానీ ఏముంది అది మామయ్య అది నాన్నగారండి అని చెప్పాను కానీ చెప్పు అని చెప్పనేసరికి అమూల్య నువ్వు సైలెంట్గా ఉండు, వల్లి అక్క ఏదో చెప్పడానికి ప్రయత్నిస్తుందా చెప్పనివ్వు, నువ్వు ఎందుకు మధ్యలో దూరిపోతావు అని చెప్పనేసరికి సరేనని ఉండగానే అది కాదు అది కాదు మామయ్య గారండి, ఇప్పుడు మీరు మాకు ఇదంతా కూడా చేసి ఇచ్చారు కదా, ఇప్పుడు వాళ్ళు ప్రేమ నర్మద వీళ్ళు కూడా జాబ్ చేస్తున్నారు కదా, నాకు కూడా జాబ్ తీసుకొచ్చారు కదా, కానీ ఇలా జాబులు చేయడం మీకు నచ్చదేమో అనుకుని ఆ సర్టిఫికెట్ల గురించి ఆలోచించలేదు, లేదంటే సర్టిఫికెట్ల గురించి ఆలోచించేదాన్నే అని చెప్పనేసరికి ఏం పర్లేదమ్మా, సర్టిఫికెట్స్ పోయినా ముద్రలు ఉంటాయి కదా, ఏం కాదు, అయినా డూప్లికేట్ సర్టిఫికెట్లు వస్తాయి అని కూడా చెప్పారు కదా, అయినా డూప్లికేట్ సర్టిఫికెట్లు అవసరం లేదని చెప్పారు, తర్వాత ఎప్పుడో చూసుకోవచ్చు అని చెప్పారు అని చెప్పనేసరికి అలాగే మా అలాగే అక్క అని చెప్పి సంతకం పెడతాడు. సంతకం పెట్టేసరికి ఎందుకంటే అపాయింట్మెంట్ లెటర్ మీద వీళ్ళిద్దరు కూడా సాక్షి సంతకం పెట్టమనగానే సంతకం పెట్టేసరికి మామయ్య గారండి మీకు ఒక నిజం చెప్పాలి అనగానే ఇందాక నుంచి నిజం చెప్పాలి నిజం చెప్పాలి అంటున్నావు, ఏ నిజమో చెప్పలేదు అని చెప్పాను. కానీ అది మామయ్య గారు నిజానికి నిజానికి అని చెప్పాను. కానీ ఏంటి నిజానికి అని చెప్పాను. కానీ నేను నిజానికి వెజ్ ఏంటి వల్లి అక్క వెజ్జు అది ఇది అంటున్నావు, కూరల గురించి మాట్లాడుతున్నావా? కూరల గురించి కాదు ఇప్పుడు నువ్వు మాట్లాడవలసింది, నువ్వు చదివిన ఎంఏ ఇంగ్లీష్ గురించి, సోమవారం నాతో పాటు జాబ్ దగ్గరికి రావడం గురించి చెప్పు వల్లి అక్క అని చెప్పాను. కానీ క్షమించండి మామయ్య గారు అంటూ కాళ్ళు పట్టేసుకుంటుంది. అంటే కాళ్ళ బేరానికి వచ్చేస్తుంది. వచ్చేసేసరికి ఏంటమ్మ వల్లి నా కాళ్ళు పట్టుకున్నావేంటి, క్షమించండి అంటున్నావు, ఏం తప్పు చేసావేంటి అని చెప్పాను. కానీ అది అది అని చెప్పాను. కానీ చెప్పు ఏం తప్పు చేసావు అని చెప్పాను. కానీ నేను మీ దగ్గర ఒక అబద్ధం చెప్పాను మామయ్య గారు. అంటే చెప్పింది నేను కాదు, కానీ ఈయన కూడా అబద్ధం చెప్ అవ్వడానికి ట్రై చేశారు అని చెప్పనేసరికి ఏంటి అసలు అబద్ధం, దేని గురించి అంటున్నావు అని చెప్పాను. కానీ అది మామయ్య గారండి నేను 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 అని చెప్పాను. కానీ చెప్పమ్మా అనగానే ఎంఏ ఇంగ్లీష్ చదవలేదు మామయ్య గారండి అని చెప్పనేసరికి ఏంటి నువ్వు ఎంఏ ఇంగ్లీష్ చదవలేదా, ఏం మాట్లాడుతున్నావు వల్లి అని చెప్పి బుజ్జమ్మ అంటుంది. బుజ్జమ్మ నువ్వు ఆగు అని చెప్పాను. కానీ చెప్పు చెప్పు నువ్వు ఎంఏ ఇంగ్లీష్ చదవలేదా, అదేంటి మీ అమ్మ నువ్వు ఎంతవరకు చదువుకున్నావు అంటే ఎంఏ ఇంగ్లీష్ చదువుకుంది నా కూతురు అని చెప్పింది, మరి నువ్వేంటి ఎంఏ ఇంగ్లీష్ చదవలేదు అని చెప్తున్నావు అని చెప్పాను. కానీ అది మామయ్య గారండి చదువుకున్నాను అంటే మీ ముందు గొప్పగా ఉంటుంది అన్న ఉద్దేశంతో మా అమ్మ ఏదో నోటికి వచ్చింది చెప్పింది. నేను అది మేనేజ్ చేయలేక చాలా రోజులు ఇబ్బంది పడ్డాను. ఇప్పుడు ఇంకా జాబు అది ఇది అంటే ఖచ్చితంగా నేను జాబ్కి వెళ్ళాలి. జాబుకి వెళ్ళినా అక్కడైనా సరే అబద్ధము అక్కడైనా సరే నిజం కాదు అబద్ధమని తేలిపోతుంది. తేలిపోతే అప్పుడు మీ పరువే పోతుంది కదా, అందుకే ఇందాక నుంచి ఆలోచిస్తున్నాను. పెయిన్ అయితే ఉంటే పోతుంది, కానీ మీ పరువు పోతుంది మామయ్య, అందుకోసమనే వెళ్ళడం లేదు. నేను నిజానికి ఏ చదువు చదువుకోలేదు, నేను చదివింది ఎనిమిదో తరగతి వరకే అని చెప్పనేసరికి ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. రామరాజు అయితే ఏంటి అంటూ కూర్చున్న కుర్చీలోంచి లేచి నిలబడి, ఏంటి వల్లి ఏంటి నువ్వు చెప్పేది అంటే నాకు ఇన్ని రోజులు అబద్ధం చెప్పి మోసం చేసావా, నువ్వు ఎన్ని రోజులు ఎంఏ ఇంగ్లీష్ చదివానని చెప్పి నాకు అబద్ధం చెప్పావా, అందుకనేనా నేను ఒప్పుకోను అన్న గ్యారంటీతో మీరు ఒప్పుకుంటే ఉద్యోగానికి వెళ్తాను అంటూ ప్రగల్భాలు పలికావు అని చెప్పనేసరికి అది కాదు మామయ్య గారండి అని చెప్పాను. కానీ ఇంకా చాలు వల్లి, ఇంత అబద్ధం చెప్తావని అస్సలు అనుకోలేదు. ఈ ఒక్కటేనా ఇంకేమన్నా అబద్ధాలు చెప్పావా? మీరు అంత కోటీశ్వర్లు కదా, మరి కోటీశ్వర్లైతే ఎనిమిదో తరగతి వరకు చదివి ఆపేయడమేంటి? ఏదో తేడా కొడుతుంది. అవును బావా, నిజంగానే తేడా కొడుతుంది. అంత కోటీశ్వర్లయ్యుండి ఎనిమిదో తరగతి వరకు చదువు ఆగిపోవడం ఏంటి? మరి మీ అమ్మ మీ నాన్న ఓ కోట్లలో బిజినెస్ చేశారు, కోటీశ్వర్లు అంటూ లక్షాధికారులంటూ గొప్పలు చెప్పారు కదా. మరి నువ్వు ఎంఏ ఇంగ్లీష్ చదివాను అని చెప్పిన మీ అమ్మ నువ్వు ఎనిమిదో తరగతి చదివాను అని చెప్పడం ఏంటి? అంటే మీరు ఏయో నిజాలు దాస్తున్నారు. ఒక్కొక్కటికి ఒక్కొక్కటిగా నిజాలు బయటికి వస్తున్నాయి. అంటే మీరు నా దగ్గర అబద్ధాలు చెప్పి మోసాలు చేసి నిన్ను ఇంటి కోడల్ని చేశారా? పెద్దోడికి పెళ్ళి అవ్వట్లేదని ఒకే ఒక్క కారణం చేత వెనక ముందు ఆడకుండా మీ పెళ్లి సంబంధానికి ఓకే చెప్పాను. కానీ నిజాలు ఇప్పుడు తెలుసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. ఒరే ధీరజ్ అని చెప్పనేసరికి చెప్పు నాన్న అని చెప్పాను. కానీ ఈ వల్లి వాళ్ళ కుటుంబం గురించి తెలుసుకోరా, పూర్తి ఎంక్వైరీ చేయరా, అసలు వీళ్ళకి కోట్లాస్తి ఉందో లేదో, వీళ్ళు ఎలాంటి వాళ్ళు, వీళ్ళ కుటుంబం ఎలాంటిది అన్నీ తెలుసుకోవాలరా. లేదంటే ఎంఏ ఇంగ్లీష్ చదివాను అని చెప్పి ఎనిమిదో తరగతి చదివిన అమ్మాయిని తీసుకొచ్చి మన ముందు పెట్టారు. ఇప్పుడేమో నర్మద పాపం తన ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగించి ఒక వ్యక్తి ఒక కాలేజీలో లెక్చరర్ పోస్ట్ తీసుకొచ్చింది. ఇప్పుడు వాళ్ళకి పాపం నర్మద ఏం సమాధానం చెప్పుకుంటుంది అని చెప్పి ఇంకా కంగారు పడిపోతూ ఇంకా రామరాజు అయితే వల్లి వంక చూడడంతో వల్లికి టెన్షను చెమటలు పట్టేస్తూ ఉంటాయి. అచ్చు బాబో, ఇప్పుడు ధీరజ్ ఎంక్వైరీ చేస్తున్నాడా? ధీరజ్ ఎంక్వైరీ చేస్తే మొత్తం తీగలాగితే డొంకంతా వచ్చేస్తుంది. మాది ఇడ్లీ సైకిల్ అని, మేము పలానా బస్తీలో ఉండేవాళ్ళమని ప్రతి ఒక్కటి వచ్చేస్తుంది. అప్పుడు మొట్టమొదటిసారిగా మామయ్య గారు వచ్చింది అక్కడికే కదా అని చెప్పి అనుకుంటూనే ఇంకా ఏం చేయలేని పరిస్థితి అని చెప్పి అనుకుని భాగ్యానికి ఫోన్ చేస్తుంది. అలా భాగ్యానికి ఫోన్ చేసి ఇక్కడ జరిగిన విషయం అంతా చెప్పేసేసరికి, అచ్చు బాబోయ్ అంత పని జరిగిందా, ఇప్పుడు నువ్వు చదువుకోలేదన్న విషయం మీ మామయ్య గారికి తెలిసిపోయిందా అని చెప్పాను. కానీ చదువుకోలేదన్న విషయము తెలిసిపోయింది, తొందరలోనే నువ్వు చేసే పనులు తెలిసిపోతాయి అనగానే, ఎందుకు తెలుస్తాయి, మనం ఏమన్నా ఎవరికైనా చెప్తామేంటి అనగానే, ఎవరికీ చెప్పం, ఒక డిటెక్టివ్ని పె పెట్టి మన కుటుంబం గురించి ఎంక్వైరీ చేయమని మామయ్య గారు చెప్పారు. ఆ పని ధీరజ్కి అప్పగించారు. ధీరజ్ ఇంక రేపటి నుంచి మన ఇంటి వంక, మన ఇంట్లో పరిస్థితుల వంక, అసలు మన స్థితి ఏంటి, ఆస్తుందా పోయిందా, ఇన్ని విషయాలు ఇప్పుడు మనల్ని అడిగి ఎంక్వైరీ చేస్తారు. మనల్ని అడిగితే మనం ఏదొకటి చెప్తాము, కానీ చుట్టుపక్కల వాళ్ళని అడుగుతారు. అప్పుడు మన పరిస్థితి ఏంటమ్మా, మన బ్రతుకేంటి? నేను ఎన్నోసార్లు చెప్పానే నిన్ను అబద్ధాలు చెప్పకు, మోసం చేసి పెళ్ళి వద్దే వద్దే అని చెప్పాను. నా మాట వినిపించుకోకుండా అబద్ధాల మీద అబద్ధాలు చెప్పుకుంటూ వచ్చావు, మోసాలు చేసుకుంటూ వచ్చావు.
ఇప్పుడు నన్ను రిస్క్లో పాడేస్తున్నావు అని చెప్పి వల్లి కాస్త అనేసరికి, అదేంటే అమ్మడు, నీ జీవితం బాగుండాలనే కదా నేను అంతలా కోరుకున్నాను. నా సుఖం సంతోషం కోసమా గొప్పింటి ఇంటికి కోడలుగా వెళ్ళాలి అని నేను ఆశపడ్డాను. మీ నాన్నని చేసుకోవడంతో ఇలా చిన్న గుడిసెలో సరిపెట్టుకుంటున్నాను. కానీ నీ భవిష్యత్తు, నీ చెల్లెలి భవిష్యత్తు అలా అవ్వకూడదు అన్న ఉద్దేశంతోనే కదా నోటుకొచ్చిన అబద్ధాలు చెప్తున్నాను, మోసాలు చేస్తున్నాను. కానీ ఆ నర్మదా ఇటు ప్రేమ ఇద్దరూ నన్నే టార్గెట్ చేశారు. ఏదో రకంగా నన్నే చేయమంటున్నారు. నాకేమో అవేమీ చేత కాదు, ఏం చేయాలో అర్థం కాదు అని చెప్పి ఇంకా అచ్చిబాబాయ్ అమ్మడు, ఇప్పుడు ఆ నిజం బయటపడిపోతే అప్పుడు నీ పరిస్థితి ఏంటమ్మడు అనగాని, ఏముంది, ముగ్గురం కలిసి బండి మీద ఇడ్లు దోశలు అని అమ్ముకోవడం తప్ప వేరే ఆప్షనే లేదు. మా మామయ్య గారిని మనసు మార్చేవాళ్ళు ఇప్పుడు ఎవరూ లేరు. ఇప్పుడు గనక ఒకవేళ మామయ్య గారి మనసు మారినా నర్మదా ప్రేమ వదిలిపెడతారా? ఇప్పుడు ఏం చేసినా నిజాలు బయటికి తీసుకొచ్చేస్తారు. ఆ ధీరజ్ మామూలోడు కాదు, ధీరజ్ పక్కన పొట్టిదుంది, అది మామూలుది కాదు. నా గురించి ఎంక్వైరీ మొత్తం మొదలు పెడితే అన్ని విషయాలు బయటకు వస్తే ఇప్పుడు మామయ్య గారు ఎలాంటి నిర్ణయం తీసుకుంటారనేది అర్థం కావట్లేదమ్మా అని చెప్పనేసరికి, చూడమ్మడు ఏం వచ్చినా నేను చూసుకుంటానని కానీ అలాగే చూసుకుంటాను చూసుకుంటానని చెప్పావు. ఏం చూసుకున్నావు? నా తలకాయ ఏం చూసుకోలేకపోయావు, ఏం చేసావు, ఏమీ చేయలేకపోయావు అని చెప్పి ఇంకా తిడుతుంది. తిట్టేసరికి ఏమిటి అమ్మడు అలా మాట్లాడతావు అని చెప్పాను కానీ ఏం చూసుకుంటావు, ఎంఏ సర్టిఫికెట్ కనిపించకుండా పోయిందని చెప్పావు. సర్టిఫికెట్ పోతే మళ్ళీ మరొక సర్టిఫికెట్ వస్తుందన్న విషయం నీకు తెలీదా ఏంటి? నువ్వు చెప్పినప్పుడు నేను సంతోషపడ్డాను, కానీ మరొక సర్టిఫికెట్ వస్తుంది ఐడి అది చెప్తేనని ఆశ్చర్యపోయాను. ఇప్పుడు ఎవరి ఐడి ఎవరికి చెప్పాలి? నేను చదువుకోలేదన్న విషయం క్లారిటీ వచ్చేసింది. ఇంకా మన కుటుంబం గురించి బయటపడితే మామయ్య గారు ఇంకా మామూలుగా కాదు, మెడ పట్టి బయటకు గెంటేస్తారు అని చెప్పి ఇంకా మళ్ళీ కాస్త భయపడుతుంది. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ప్రేమ నర్మద కలిసి ఇలాగే ప్లాన్ చేసి వల్లి తన నోటితోనే నిజాలు చెప్పించాలని చెప్పాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. Thank you for watching.